Hello, I'm Doctor Subbaiah, B H M S diploma yoga, P G diploma in psychology. మనము మందులు లేకుండా జీవించడం ఎలా? ఈ జీవితాన్ని మనము ఎలా గడిపినప్పుడు మనం అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా, సుఖమయంగా జీవించవచ్చు. అత్యంత ముఖ్యమైనది, మనము ప్రతిదానికి జలుబు వచ్చినా, పడిసం వచ్చినా, మీరు రొంపు వచ్చినా, మీరు ఏదైనా పదాలు చెప్పండి, కాకపోతే మందులు తీసుకున్నప్పుడు మన శరీరం ఏమవుతుండది అని చెప్పి చెప్తే తనలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తిని కోల్పోతూ ఉంది. ఆ కోల్పోవడంలో కూడా మీకు జబ్బులు చేర్చి కోల్పోతూ ఉంటుంది. మీరు జబ్బులు ఎక్కువ భాగం ఏం చేస్తూ ఉండారు, జబ్బులను వచ్చేసి కొంటా ఉండారు, డబ్బు ఇచ్చి డబ్బులు జబ్బులు కొంటా ఉండారు. ఆ విధానం వద్దు అనేసి నేను చెప్పేది. మన శరీరము దేవుడిచ్చిన అద్భుతమైన అవయవాలతో కూడుకున్నది. ప్రతి ఒక్కటి అదే అయిన ఒక విశేష గుణం ఉండదు. చూడండి, చెవులు, కండ్లు, ముక్కు, నాలుక, మీ యొక్క ప్రతి శరీరంలోని భాగము మీరెందుకు దాన్ని అమ్ముతా అన్నారు? అమ్మడం లేదు, కొంటా అన్నారు. జబ్బును కొనవచ్చునా? జబ్బును కొంటే మనకేం లాభము? అర్థం చేసుకోవడం లేదు. చాలామంది ఏం చెప్తారు, డబ్బిస్తే కాంచానాం కర్మ విమోచనం అని చెప్పి చెప్తారు. అది ఉంది, కాకపోతే ఎలా మీరు ధర్మంగా న్యాయంగా ఎలా జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు అనేదాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే అది ఉపయోగం అవుతుంది. లేకపోతే ఖచ్చితంగా చెప్తాను నేను, ఏదే విధమైన మీకు ఉపయోగం లేదు. మనము చనిపోకముందే మనం అవయవాలను చంపేస్తా ఉన్నాము. మనం చనిపోవడం అనేది ఖచ్చితమే, కాకపోతే అవయవాలను ఎందుకు చంపాలా, దీన్ని అర్థం చేసుకోవాలనేసి నేను నడవడం ఎలా, నడిచినందువల్ల ఏం ఉపయోగం ఉంది అనేదాన్ని వివరంగా చెప్తాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఒక సబ్స్క్రైబు, లైక్, షేర్ మాత్రమే నేను మిమ్మల్ని అడిగేది, ప్లీజ్.
మనము ఖచ్చితంగా వాకింగ్ చేస్తాము. వాకింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలి, అది పద్ధతి ఏమి, Intermittent walking అంటే ఏమి, దాంట్లో ఏమేమి ఉంటుంది అన్నీ కూడా మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నం కాదు. ఖచ్చితంగా నా యొక్క thirty nine years as a doctor, ఒక వైద్యుడిగా నేను చేస్తూ ఉండే ప్రయోగాలేమి నా మీద నేను చేసుకోవడమే కాదు, చాలామందికి చెప్పిన దానివల్ల దానివల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలను వాళ్ళు ఎలా ఉపయోగించుకున్నారు, మీరు ఎందుకు ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవచ్చు అనే దాన్ని మీకు వివరంగా చెప్తాను. దయచేసి దీన్ని ఫాలో కండి. అప్పుడు మీకు ఉండే విశేషాలు ఏమైనా తెలుస్తుంది. ఖచ్చితంగా అది మీకు నాకు ఒక మెసేజ్ రూపంలో చెప్పగలరు అనేసి ఒక సదుద్దేశంతోనే మీకు నేను ఈ వీడియో పెడతాను. మనము నడిచేటప్పుడు మన శరీరం అంతా కూడా ఫ్రీగా ఉండాలి. ఎక్కడో పట్టుకున్నట్లు ఏదో పట్టుకున్నట్లు కాదు. చేతులు కాళ్ళు ఫ్రీగా కదిలించండి. ఆ కదిలించేటప్పుడు మన శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి తెలియాలి మనము నడుస్తున్నాము. మన ముఖ్యంగా మన కాళ్ళు, చేతులు, దేహము, మెడ, తల ఇవన్నీ కూడా ఎలిమినేట్ కావాలి. ప్రకృతిలో ప్రతి ఒక్క భాగంలో ఉన్నటువంటి ఈ ప్రకృతిలో కణాలను మనము మన నడక ద్వారా తీసుకోవాలి. అది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే మీరు ఆ విధానం తెలుసుకునేసి నెమ్మదిగా, ఆనందంగా, సంతోషంగా మీరు నడిచేటప్పుడు అంతా కూడా as if you are on earth కాదు, as if you are in air, భూమి మీద కాకుండా ఆకాశంలో ఉన్నట్లు, లేదు కనీసం గాలిలో ఉన్నట్లు నిదానంగా నెమ్మదిగా మీరు నడవగలిగితే ఖచ్చితంగా మీరు ఆ విశ్వాకర్షణ శక్తిలో ఒక భాగం కాగలరు. ఆ భాగమైనప్పుడు మనకు మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణానికి ఒక గొప్ప ఫీలింగ్ వస్తుంది. ఆ అనుభవమే మీ యొక్క జీవన అనుభవం కావాలి. ఆ జీవన అనుభవం కావాలన్నప్పుడు మన శరీరంలో మీరు ఏదేదో ఆలోచనలు చేస్తా ఏమేమో చేస్తామంటే నడక కూడా ఉపయోగం కాదు. నడక నడుస్తాం అనే దానికంటే సంతోషంతో ఉండాము, ఆనందంతో ఉండాము, నాకు ఆ విశ్వశక్తి నా జతలో ఉంది, నేను విశ్వశక్తి జతలో ఉండాను, విశ్వశక్తి నేను ఇద్దరము ఒకరికొకరు పరస్పర సంపర్కంలో ఉండాము, ఇది తెలుసుకునేసి మీరు ఆ విశ్వశక్తి జతలో ఉండగలిగితే ఖచ్చితంగా మీకు మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఏమో చేస్తాము ప్రతి ఒక్కటి అర్థం లేకుండా చేయొద్దు. అర్థపూర్ణంగా సమర్థంగా మీరు మిమ్మల్ని ఆ పనిలో సమర్పణ భావంతో చేయండి. ఏ పని చేసినా కానీ సమర్పణ భావంతో చేసినప్పుడు మనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది అనేసి మన భగవద్గీతలో ఒక్కటాల్లో కాదు, ప్రతి ఒక్క మత గ్రంథాల్లోనే కాకుండా ఉపనిషత్తుల్లో ఉంది. కాబట్టి దయచేసి మీరు మీరు చేసే పనిని అర్థపూర్ణంగా ప్రకృతిలో ఆ విశ్వశక్తిలోనే ఉంది అనేసి భావిస్తాము.
మనము ప్రతి ఒక్కటి
ఆ భావనను తప్పు కాదు అనేసి మనం చెప్పకముందు నా ఎనుకున్నటువంటి మారేడు చెట్టు, అది శివునికి చాలా ప్రీతి పాత్రమైంది. అయినప్పటికీ మనం ఏం చేస్తున్నాము, చాలా వృక్షాలను ప్రకృతిని వినాశ దిశకు తీసుకెళ్తున్నాము. మారేడు చెట్లు దాదాపు రెండు వందల రకాల మాడే మారేడు చెట్టు ఉంది అనేసి మనకు తెలిసిన తెలీదు, చాలామందికి తెలియదు. ఏక ఏకదళము, ద్విదళము, త్రిదళము ఇవన్నీ కూడా మామూలుగా మన దక్షిణ భారతదేశంలో దొరికేది త్రిదళం మాత్రమే. జ్యూస్ చేసేదానికి, బేల్ జ్యూస్ చేయడానికి, మామూలుగా హిందీలో బేల్ అంటే మారేడు, బేల్ జ్యూస్ చేయడానికి మనకు చాలా చెడ్డ వాసన వస్తుంది. అది చెడ్డ వాసన దాని జతలో చాలా చేదుగా ఉంటుంది. ఈ విధంగా కాకుండా నా దగ్గర నేను మా ఫ్రెండ్ ఒక అతను రీసెర్చ్ చేస్తా అన్నారు మారేడు చెట్టు మీద. అతనితో పాటు నా దగ్గర కూడా దాదాపు ఒక రెండు వందల రకాల మారేడు విత్తనాలు ఉన్నాయి. ఆ మారేడు విత్తనాలు ఎవరికైనా కావాలని చెప్తే మా ఫ్రెండ్ అడ్రస్ కావాల్సింటే ఇస్తాను, మీరు తీసుకోవచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్, అది ఏదే విధమైన ఛార్జ్ ఉండదు. దాంతోపాటు ప్రకృతిని మీరు ప్రకృతి రూపంలో నమస్కారం చేయాలి. నేను చేస్తూ ఉండే పని నా కోసమే కాకుండా సర్వే సజ్జనా సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు అనే మన హృదయపూర్వకంతో హృదయపూర్వకంగా మనం చెప్పగలిగినప్పుడు ఈ సమాజంలో మనము ఏదే విధమైన ఆతృతలు ఆటంకాలు లేకుండా బతకగలము. మనం ఏరే వాళ్ళ కోసం ప్రార్థించినప్పుడు మన కోసం మనము ఖచ్చితంగా మన పనులు బాగా జరుగుతాయి అనేసి మనకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ముపోకుండా ఉండాలా అని చెప్పి చెప్తే మనం చేయాల్సిన పని వచ్చేసి ఫస్ట్ నమస్కారము. నమస్కారం చేసే విధానం కూడా ఉంది. మన నమస్కారం ఏ విధంగా ఉండాలి అని చెప్పి చెప్తే మోచేతి నుంచి హస్తం వరకు రెండు జోడించాల. అలా చేసినప్పుడు ఏమేం చెప్పి చెప్తే మనలో ఉన్నటువంటి ఆకుప్రెషర్ ప్రకారం మెరిడియన్స్ అనేసి మన నర్వ్స్ అన్నీ కూడా ఎఫెక్ట్నెస్ వస్తుంది. మీరు మీ హృదయ భాగం నుంచి ముఖం వరకు ఉండాలి. గొంతు భాగంలో రెండు బొటన వేళ్ళు ఉండాలి. రెండు హస్తాల రెండు చేతుల ఈ వేళ్ళంతా కూడా ముఖం మీద ఉండాలి, ముక్కు వరకు ఉండాలి. ఇలా చేసినప్పుడు మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ పోయి విశ్వశక్తిలో ఉన్నటువంటి పాజిటివ్స్ మనకు దరిచేరుతాయి. మనకు చాలా అద్భుతంగా ఆనందంగా దాన్ని మనము ఆహ్వానించుకోవచ్చు. ఆహ్వానం వచ్చేసి మనకు అర్థం కావాలి, నేను ఆ శివుని రూపంలో ఉన్నటువంటి ఈ విశ్వశక్తిలో ఉన్నటువంటి శివపార్వతి. ఎనుకొల మర్రి చెట్టు ఉండాది, ఎడమ చేతి పక్కలో అరటి చెట్లు ఉన్నాయి. అరటి చెట్టు వచ్చేసి ఆంజనేయ ప్రీతి, ఆంజనేయ స్వామి మనకు ఆశీర్వాదం ఇవ్వని, పార్వతీదేవి మనకు ఆశీర్వాదం ఇవ్వని అనేసి మన సదుద్దేశంతో మనము మన యొక్క నమస్కారం అనేది సమర్పణ భావంతో సమర్పించుకుంటున్నాము. ఆ సమర్పణ భావాన్ని మీరు అంకితం చేయాలి. మనము చెప్పులు వదిలి చేస్తున్నాము. ఎందుకు అని చెప్పి చెప్తే మామూలుగా ఇసుక నేల, మట్టి నేలలో మాత్రమే చేయాలి. అలా చేసినప్పుడు మనకు గ్రౌండింగ్, అర్థింగ్ వచ్చేసి ఈజీగా అవుతుంది. మనము వాటితో కలిసి ఉండగలము. మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ని ఈజీగా అబ్జర్వ్ చేయడానికి చెప్పులు వదిలి చేయాలి. ఇదే మన విశేషంగా మన దేవస్థానాలకి ఇది వెళ్ళినప్పుడు ఆకుప్రెషర్ కావడానికి అన్నిటి కూడా ఉపయోగపడుతుంది అనేసి చెప్తారు. Right to left, left to right తిరగండి. రెండు విధాల తిరిగినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి తల తిరగడము, బీపీ రావడము ఇవన్నీ కూడా దూరం అవుతుంది. సులభంగా మీరు వాకింగ్లోనే అన్నీ కూడా తగ్గించుకోవచ్చు. మనలో ఉన్నటువంటి ఇంబ్యాలెన్స్ ఎప్పుడు తగ్గుతుంది అని చెప్పి చెప్తే మన చెవిలో ఒక టినిటస్ అనేసి ఒక శబ్దం వస్తుంది. టింపానిక్ మెంబ్రెయిన్ ఇది డ్యామేజ్ అయినప్పుడు ఇవన్నీ కూడా జరగకుండా ఉండాలని చెప్పి చెప్తే మనకు బీపీను రాదు, జతలో శబ్దాలు గుర్రు అనే శబ్దం రావడం ఇవన్నీ కూడా తగ్గుతుంది. మన హృదయం కూడా కంట్రోల్లో కొట్టుకుంటుంది. హార్ట్ అటాక్స్ కొంచెం తక్కువ అవుతుంది. ఇది రీసెర్చ్ చెప్తా ఉండే మన శరీరాన్ని పైకి లేపి జంప్ చేసినట్లుగా ఒక కుడి కాలు మీదనే జంప్ చేయడము, ఎడమ కాలు మీదనే జంప్ చేయడము, ఇలా చేసినప్పుడు మనలో ఉన్నటువంటి ఓవర్ వెయిట్ అన్నీ కూడా తగ్గుతుంది. మాకు వీలు కాదు అది ఇది అనడం కంటే ఎంత వీలవుతుంది అంత స్టార్ట్ చేసి చూడండి. ఒక ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత మీరు దాన్ని ఏ విధమైన ఫలితాలు ఉన్నాయనేసి ఖచ్చితంగా చెప్పగలరు. కాకపోతే మీరు చేయాలి ప్రయత్నం అనేది మీ పక్క నుంచి. నాకు ఇంత కాదు అట్లా కాదు, మీకు ఎంత వీలైతే అంత తక్కువలో చేయండి. ఇంతే ఎక్కువ ఎక్కాలా ఎగరాలా ఇవన్నీ ఏమీ లేదు. చేతులు గాలిలో లేపి గాలి మీ దగ్గరికి వస్తూ ఉన్నట్లు ఆకర్షించడానికి ప్రయత్నం చేయండి. అది ఏమి అని చెప్పి చెప్తే దానివల్ల ఏం ఉపయోగము అని చెప్పి చెప్తే మనలో ఉన్నటువంటి ధనాత్మక శక్తి పోయేసి ఇన్నంత మంచి ఫ్రెష్గా ఉండే ధనాత్మక శక్తి కావాలి. ఫస్ట్ వచ్చేసి రుణాత్మకత ఉంది అనడం కాదు, మనలోనే కొద్దిగా మిగిలి ఉండే ధనాత్మకం కూడా పోయేసి ఇంకంత ఫ్రెష్గా కొత్తగా మనకు ఆ విశ్వశక్తి నుంచి వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి ఏదే విధమైన నెగిటివ్స్ ఉండవు, రుణాత్మకత ఉండదు అనే ఉద్దేశంతో ఈ విధంగా చేయమని చెప్పేసి మన యొక్క ఉద్దేశము. జతలో ఇది జరిగి ఉండాలి. మనం జెన్ మెథడ్లో ఇది చాలా ప్రాముఖ్యత ఉంటుంది. విశ్వశక్తిని ఆకర్షించడము, మెల్లగా నిదానంగా దీన్ని తాయిచాయి అని కూడా చెప్తాము. ఖచ్చితంగా మనము మన శరీరంలో ఉన్నటువంటి కణాలలో అనుబంధం చేసుకోవాలి, సంపర్కం కావాలి. ఆ విశ్వశక్తి అనేది మనల్ని ఆహ్వానిస్తా అన్నది అన్నప్పుడు మీరు నడిచే విధానంలో కూడా వ్యత్యాసం కావాలి, అనుభవించాలి, ఆనందించాలి. అప్పుడు మాత్రమే మీ శరీరం మీ యొక్క పరిసరాలను గమనిస్తుంది. అక్కడ ఉన్నటువంటి చల్లని గాలి, ఆ పరిసరాల నుండి చిన్న చిన్న శబ్దాలు, ప్రతి ఒక్కదాన్ని మీరు ఆనందంగా గడపగలిగితే చూడగలిగితే, సంతోషించగలిగితే ఆ విశ్వశక్తి మీ జతలో ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏదే కూడా ఆషామాషిగా చేస్తే అది ఖచ్చితంగా మీకు అనుభవానికి రాదు. మీరు ఉదాహరణకి మీరు నడిచేటప్పుడు మీ చేతులతో తీసుకుండేది, మీరు జంప్ చేయడము, ప్రతి ఒక్కదాన్ని గమనిస్తారు. అలాగే మీరు మీ శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క గాలి left to right, right to left, front back, top to bottom, bottom to top, ప్రతి ఒక్క చోట ఏం జరుగుతూ ఉండది, ఎలా అవయవాలు కదులుతూ ఉన్నాయి, మన మాంస కండరాలు ఎలాగ పనిచేస్తున్నాయి అనేసి గమనించగలిగితే ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక శక్తి అనేది ఖర్చు అవుతా ఉండది, వస్తూ ఉండది. దాన్ని సంపాదించగలగాలి. ఆ సంపాదించి మనలో మనం పెట్టుకోవాలి. ఆ విశ్వశక్తిలో ఉన్నటువంటి ఆ అద్భుతమైన శక్తిని మనము కేంద్రీకృతం చేసుకోవాలి, తీసుకోవాలి, సంగ్రహించుకోవాలి. We have to retain. మనం ఆ శక్తిని మన లోపల పెట్టుకోగలగాలి. అలా పెట్టుకోగలిగినప్పుడు మాత్రమే మనకు ఆ శక్తి వినియోగించడానికి, ఖర్చు చేయడానికి అవుతుంది. లేకపోతే మనం పోతా ఉంటాము. ఈ విధంగా కాకుండా మీరు మీ శరీరాన్ని ఒక ఎప్పుడైతే ముందుకు నడిచే విధానం చూడండి. మనము పాదములో ఫస్ట్ భాగం లేపుతాము, మళ్ళీ రెండో భాగము, మూడో భాగము, ఆ ఇమిడి అనే దాన్ని లేపుతాము లాస్ట్లో. మీరు ఊరికి ఇట్లా లేపడానికి కాదు, పాదం వచ్చేసి లేపేటప్పుడు మామూలుగా ముందుకు ఎలా నడుస్తున్నాం, కొద్దిగా వంగినట్లు, ఇవన్నీ కూడా మీరు గమనించినప్పుడు అదేవిధంగా మీరు వెనక్కి నడిచి చూడండి. ఆ వెనక్కి నడిచేటప్పుడు కూడా పాదాన్ని అట్లే ఎత్తకుండా శరీరాన్ని కూడా కొద్దిగా వెనక్కి వాలినట్లుగా చేసుకునేసి నిదానంగా మీరు గమనించండి, ముందుకు ఎలా కదులుతున్నాము, ముందు కదిలేటప్పుడు ఏమవుతా ఉండదు, వెనక్కి కదలాల్సినప్పుడు అదే విధంగా ప్రయత్నం చేసి చూసినప్పుడు మీకు ఆ యశోశక్తి సులభంగా దొరికిపోతుంది. వెనక్కి ముందుకు టర్న్ చేయడము ప్రతి ఒక్క దాంట్లోనూ గమనించాలి. గమనించి మీరు అనుభవాన్ని ఆనందంగా తీసుకునేసి ఆనందాన్ని, ఆ ఫీల్ హ్యాపీ కెమికల్స్ మన నరాల్లో ఉన్నటువంటి పైన షీత్ నిరస్తాన్ అనేసి, దాంతోపాటు సినాప్సిస్ రెండు కలిసే స్థలంలో ఆ chemicals changes, feel happy chemicals మీరు ఏదైతే ఉండదో ఎండార్ఫిన్ అని చెప్తే నొప్పులు తక్కువ కావడానికి సులభంగా చేసుకోవచ్చు. మన శరీరంలో రోగరహితంగా ఉండడానికి dopamine, oestrogen, progesterone, what not everything మనం సులభంగా మనకు శరీరంలోకి చేరాలి అని చెప్పి చెప్తే కొలి కార్టిజోల్, కొలెస్ట్రాల్ తక్కువ కావడానికి మీరు ఏదేదో చేయాల్సిన పని లేదు. డయాబెటీస్ ఏదేదో అవసరం లేదు. మీరు ఈ విధానంలో మీ వాకింగ్ మెథడ్స్లో చేసి చూడండి. మీకు ప్రతి ఒక్కటి ఆస్తమా ఏమి మీకు ఇది నాకు జబ్బు ఉండాలి అనేసి మీరు అనుకుంటారో, లేకపోతే నేను ఇంకా బాగున్నాను అనుకుంటారో, మీ ఊపిరి ఆడడంలో కూడా వ్యత్యాసాన్ని గమనించవచ్చు. ప్రతి ఒక్కదాన్ని మీరు ఇలా గమనించినప్పుడు మీ శరీరంలో ఆనందం తయారవుతుంది. ఆనందమే ఏరే ఏమీ అవసరం లేకుండా చేస్తుంది. ఏదే విధమైన అవుటర్ సైడ్ కెమికల్స్ అవసరం లేదు. ఇది ఇంటర్మీడియట్ వాకింగ్ మెథడ్ టెక్నిక్. ఈ టెక్నిక్ని మీరు ఇంటర్మీడియట్ వాకింగ్ టెక్నిక్ మీరు ఉపయోగించుకొని చూడండి. అద్భుతమైన, ఆనందకరమైన, అమోఘమైన ఒక శక్తిని మీ శరీరాన్ని చేరుస్తుంది, చేరుతా ఉండదు, చేరుతుంది కూడా. ఖచ్చితము, ఇది నిశ్చితము, నిరంతరంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. ఆ విశ్వశక్తిని మీరు ఆనందంగా తీసుకోవాలి. మీరు జిగ్జాగ్గా అంటే ఎడమ కాలు కుడి పక్కన, కుడి కాలు ఎడమ పక్కన, ముందుకు వెనక్కి చేసి చూడండి. అప్పుడు ఏమవుతుంది, ఎలా నాకు నా శరీరానికి సహాయం అవుతాడని చెప్తే, మీరు తొడలు లావుగా ఉండడము, నడుము లావుగా ఉండడము, వీటన్నిటికీ స్పెషల్గా ఎక్సర్సైజ్ అవసరం లేదు. మీ ఒబేసిటీ తక్కువ కావాలని చెప్పి చెప్తే ఖచ్చితంగా ఏదే విధమైన చేయాల్సిన పనే లేదు. ఈ ఇంటర్మీడియట్ వాకింగ్లో ఈ అద్భుతం ఉంది. మీకు ఏదే విధమైన సహాయం సహకారం కావాలని చెప్తే మీ శరీరానికి మీరే అందించాలి. అప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ప్రకృతి నుంచి వచ్చేటువంటి ఈ సహాయ సహకారాలు హ్యాండ్ ఇన్ గ్లౌజ్ అనే రీతిలో ఉపయోగించుకోవాలి.
మనము మన శరీరాన్ని.
పాదాలు సంపూర్ణంగా నేల మీద ఉండాలి. చెప్పులు లేకుండా మీరు నేల మీద పెడితే ఒక గ్రౌండింగ్ అవుతుంది. ఎక్కడైనా సరే మట్టి కానీ ఇసుక కానీ సిమెంట్ మీదనో లేకపోతే ఏదో దాని మీద ఉపయోగం లేదు. తారు రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద ఉపయోగం లేదు. మీరు మట్టి, ఇసుక, నేల ఉండాలి, గడ్డి ఉండాలి, కొద్దిగానే గడ్డి పెరిగి ఉండాలి. అలాంటి స్థలంలో మీరు కొద్దిసేపు మినిమం ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేసి చూడండి. అది మీకు శరీరంలో శక్తి పోయేది మీకు బాగా కనిపిస్తుంది. ఆ వ్యత్యాసం, ఆ డిఫరెన్స్ మీరు కనిపించినప్పుడు మాత్రమే మీకు అది వాకింగ్ అవుతుంది. లేకపోతే అంత ఉపయోగం ఉండదు. ఏదైనా సరే మనం తినే ఆహారంలో కూడా ఉప్పు లేదు, చింతపండు లేదు, కారం లేదు, ఏదో ఒకటి చెప్తా అంటాం కదా, అది అలాంటిది ఇది.